ఈ గణేష్ ఉత్సవ సమితి సభ్యులను కూడా పిలిపించి మనం పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ ఈ మందమర్రిలో ఒక ఆనవాయితీ ఏంటంటే ఉత్సవ సమితి సభ్యుల తరఫున అందరినీ కూడా పిలిపడే ముందు మన పోలీస్ స్టేషన్లో కూడా పెట్టడం జరిగింది. అట్లనే సిపి గారి లెవెల్లో కూడా అందరి మత పెద్దలను కానీ ఈ గణేష్ ఉత్సవ సమితి సభ్యులను కూడా పిలిపించి మనం పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ ఈ మందమర్రిలో ఒక ఆనవాయితీ ఏంటంటే ఉత్సవ సమితి సభ్యుల తరఫున అందరినీ కూడా పిలిపించి all departments electricity department కానీ, కమిషనర్ కానీ, మున్సిపల్ కానీ, ఎవరు కానీ, ఇంకా సింగరేణి తరఫున ఎవరు కానీ అందరూ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కలిసి ఈ యొక్క ఉత్సవాలను ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి అశుభం లేకుండా మంచి మనసుతోని మంచిగా అందరూ మంచిగా జరుపుకొని ఎటువంటి పార్టీకి పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాకుండా గణేష్ మండప ఆర్గనైజర్స్ అందరూ కూడా మరి ఉత్సవాన్ని మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఈరోజు అందరినీ ఇక్కడ పిలిపించడం జరిగింది. ఇది మీరు అందరికీ చాలా మంది పాత వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మీరు ఇట్లా మీటింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మరి మీరు సూచనలు పాటిస్తూ మనం ఏ రోజు అయితే నిమజ్జనం చేయాలి, ఏ రోజు మనకు వర్జం ఉంది, ఏ టైంకి మనం కంప్లీట్ చేసుకోవాలి, ఏ రకంగా మనము పూజ భావంతో చేయాలనేది మనం చెప్పడం జరుగుతుంది. ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దీనికి అందరూ కూడా సహకరిస్తున్నారని చెప్పి మా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి ఇంతవరకు కూడా ఎటువంటి ఆటంకం కలిగజేయకుండా అందరూ కూడా మంచి కలిసిమెలిసి ఈ యొక్క గణేష్ నిమజ్జనాన్ని, పూజలను అందరూ కూడా మంచిగా చేసుకుంటారు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను మెయిన్గా మీ అందరినీ కూడా. ఎందుకంటే నేను వేరే వేరే కూడా పనిచేసినా కూడా చాలా చూశాను. ఎందుకంటే అక్కడ ఒక సిస్టమేటిక్ ఎన్నిసార్లు మనం మీటింగ్ పెట్టినా ఏం పెట్టినా కూడా సిస్టమేటిక్గా ఉండకుండా పిల్లలు యూత్ అంతా యూత్ ఎక్కువ ఉండి యూత్ ఎవరి కంట్రోల్లో లేకుండా, ఆర్గనైజేషన్ కంట్రోల్లో లేకుండా వాళ్ళు మీకు చెప్పే సూచనలు అప్పటి వరకు మీటింగ్ అటెండ్ అయ్యి అందరూ కూడా తలూపుతారు, అందరూ చెప్తారు. మళ్ళీ ఎక్కడైతే అమల్లోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా మాట వినకుండా మళ్ళీ ఏ రకంగానో డీజేలు వద్దంటే డీజే పెట్టే క్రమంలో మళ్ళీ అక్కడ వాళ్ళు కూడా పట్టుక బలవంతంగా తీసుకోపోవడం కానీ, ఇంకా తాగి ఈ ఇబ్బంది పెట్టుడు కానీ, పోలీసు వాళ్ళు మీకు చెప్పే మాట గౌరవం ఇవ్వకుండా వాళ్ళందరూ వాళ్ళు చేసేది కానీ అట్లాంటివి కొన్ని మనం చూశాము. మరి ఇక్కడ అట్లాంటిది ఉండదని అంతే భావిస్తున్నాను. మీరందరూ కూడా మేము కూడా మా తరఫున కొన్ని సూచనలు ఏంటిదంటే మెయిన్గా మీరు ప్రత్యేకంగా మొదటిది ఒకటి, మనము అందరూ కూడా 7వ తారీఖు రోజు మనకు వినాయకులు పెట్టడం జరిగింది. దాదాపు మందమర్రి మండలంలో 140, 141 ఈ రోజు ఈ మందమర్రి పిఎస్ పరిధిలో పెట్టడం జరిగింది. పోయినసారి మనకు వచ్చిన కౌంట్ ఒక 120 వచ్చింది. ఈసారి మరి గణేష్లు పెరిగినా కావచ్చు అని మేము అనుకుంటున్నాం, లేకపోతే పోయినసారి కొన్ని ఆన్లైన్ చేయలే కావచ్చు. కానీ ఈసారి అయితే పర్ఫెక్ట్ చిన్న ప్రతి ఒక్క వినాయకుని కూడా మేము ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మా ఒక పర్యవేక్షణ ఉంటుంది, మా ఆ ఏరియాలో మా పోలీస్ వారి యొక్క మూమెంట్ ఉంటుంది. ప్రొసెషన్ అయ్యే నిమజ్జనం అయ్యే రోజు కూడా, ఏదైతే నిమజ్జనం అయ్యే రోజు కూడా మా యొక్క బందోబస్తుతో మీరు అందరూ కూడా పోవచ్చు అనే ఆలోచనతో అన్ని కూడా ఆన్లైన్ చేయించడం జరిగింది. మరి ఈసారి కూడా అందరూ చేయించారని చెప్పి నేను భావిస్తున్నాను. మెయిన్గా ఏంటిదంటే ఈ నిమజ్జనానికి చెప్పిన కొన్ని సూచనలన్నీ కూడా నేను అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అన్ని మండపాల కూడా కొన్ని ప్రికాషన్స్ అనేవి మనం తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్ట్రిసిటీ ఏ గారు కూడా ఇక్కడే ఉన్నారు. పోయినసారి మనం కొంచెం ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం.
గత నెల 8వ తారీఖు నేను 8వ తారీఖు జాయిన్ అయ్యాను. ఈరోజు హిందూ ఉత్సవ కమిటీకి మందమర్రి గ్రామంలో మండలంలో నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు కమిటీ గారికి. ఇంతకుముందే మన ప్రధాన అర్చకులు మరియు మిగతా అధికారులు మనకు సూచనలు అంటే అన్నీ చేశారు. వాస్తవానికి గతంలో గణేష నవరాత్రులు గ్రామంకు ఒక విగ్రహాన్ని పెట్టి ఆ గ్రామంలో ఉన్న అందరం ఒక పండుగ వాతావరణంగా మనం దాన్ని చేసుకుంటుంటామే. కానీ రాను రాను కాలంలో మనము గ్రామంలో మన వాడవాడకు వీధి వీధికి మన గణేషుని పెట్టి మనము పూజా కార్యక్రమం జరిపిస్తున్నాము. అంటే ఒక గ్రామంలో 10 అయినాయి అంటే మనకు భక్తి పెరిగినట్టే, కానీ భక్తి తగ్గినట్టు కాదు. ఆ భక్తి పెరిగినట్టు మనం భక్తి ఈ నవరాత్రులలో మనము మన గ్రామంలో మన వీధి వీధిలో మన కుటుంబాలను అందరం కలిసి సాయంకాలం భోజనం చేసి ఒక సమయాన్ని గడిపి భక్తి పారవశ్యంగా చేస్తున్నాం. కానీ నిమజ్జన కార్యక్రమంలో మాత్రం కొన్ని అవాంఛనీయ
పీస్ కమిటీ ఈ మన హిందూ ఉత్సవ కమిటీ మన అయ్యగారు గారికి, తర్వాత ఎంఆర్ఓ గారికి, ఎలక్ట్రికల్ ఏ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మనము అందరము ఇప్పుడు సిఐ గారు చెప్పారు, తర్వాత మన అయ్యగారు కూడా చెప్పారు, అందరం సామరస్యంగా మంచిగా భక్తి భావంతో అందరము మంచిగా జరుపుకోవాలని అన్ని విషయాలు చాలా వరకు చెప్పారు. ఇక మున్సిపాలిటీ విషయానికి వస్తే మేము మా సిబ్బందితోని ఇప్పటికే ఎక్కడైతే గణేషులు పెట్టినారో అక్కడ వారి అభిష్టం మేరకు ఎక్కడైతే చెత్త కానీ ఏదన్నా చెట్లు కానీ ఉంటే మేము మ్యాక్సిమం అన్ని క్లీన్ చేయించినాము. అలాగే ప్రతి ఒక్క మండపం దగ్గర బ్లీచింగ్ పౌడర్ కూడా మనం పంపించడం జరిగింది. ఏమన్నా రోజు ఈ అన్నదానము కానీ అన్నప్రసాదం కానీ జరుగుతున్న ఏరియాలలో మనము ట్రాలీతోని తీయించడం జరుగుతుంది. అట్లాగే అక్కడ ఏ మాత్రము ఇబ్బంది కలగకుండా మిస్ ఇన్స్పెక్షన్ అంటే మనము ఈ బ్లీచింగ్.
హాజరైనటువంటి ప్రధాన అర్చకులు గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, పాత్రికేయులు, హిందూ బంధువులందరికీ నా యొక్క నమస్కారములు. మనకు నిమజ్జనం రోజున బ్యాక్గ్రౌండ్ గా పెద్ద అంతకన్నా పైన డెకరేషన్ చేయడానికి కొన్ని కనిపిస్తున్నాయి. వినాయక నిమజ్జనం రోజున, వినాయక రోజు మనము అంటే నిమజ్జనం చేసే రోజున వాడికి వెనుక సైడ్ గా బ్యాక్గ్రౌండ్ గా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అవి కట్టకండి ఒకటి. ఎందుకంటే మన వైర్లు నేను వీలైనంత వరకు ఏ రహదారులు కూడా పోయి అన్ని సర్వీస్ వైర్లు పైకి లాగి కట్టిపించేస్తా. ఎక్కడైనా ఒక అటువంటి వీలు లేకుండా ఉన్నప్పుడు మాత్రము మీరు అన్ని ఏరియాలలో లైన్మెన్లు ఉన్నారు. ఎక్కడైనా మీరు ఒకవేళ వైర్లు తాకినట్టు కానీ సర్వీస్ వైర్ కానీ కండక్టర్ కానీ తాకినట్టు ఉంటే లైన్మెన్లో ఫోన్ చేయండి. లైన్మెన్ సౌండ్ దగ్గర ఉండి ఫోన్ లేకపోతే నాకు ఫోన్ చేయండి. అంతేకాని ఎక్కడ రిస్క్ తీసుకోకండి. ప్రాణం కంటే మనకి ఏది ఎక్కువ కాదు. 2 నిమిషాలు బండి అయినా మంచిదే, 5 నిమిషాలు కరెంట్ ఆపినా మంచిదే, కానీ ఎక్కడ రిస్క్ తీసుకుని ప్రమాదంలో పడకండి. ఏ విషయాన్ని కానీ లైన్ మ్యాన్లో కానీ లేకపోతే నాకు కానీ ఫోన్ చేయండి. అంత సామరస్యంగా ప్రశాంతంగా సంతోషంగా నిమజ్జనం జరిగే విధంగా చూసుకుందాం.